హాయ్, శుభోదయం. నేను హరి, సమా ఏఐ నుండి మాట్లాడుతున్నాను. ఈ తర్వాతి రెండు కీలకమైన వీడియో సిరీస్ను మీకు పరిచయం చేయడం నాకు ఆనందంగా ఉంది. ప్రతి వీడియో 5 నిమిషాల కన్నా తక్కువ ఉంటుంది. ఇవి చాలా ముఖ్యమైన అంశం గురించి, అంటే డ్రైవింగ్, సురక్షితంగా డ్రైవ్ చేయడం ఎంత ముఖ్యమో గురించి ఉండబోతున్నాయి. భద్రత అనేది మీకే కాదు, మీతో ప్రయాణించే ఇతరులకు, అలాగే ప్రమాదంలో పడే అవకాశం ఉన్న ప్రజలు మరియు ఆస్తులకు కూడా అత్యంత ముఖ్యమైనది. ఈ వీడియోలో మేము వివిధ పరిస్థితులను చూపిస్తూ, మీరు డ్రైవర్ లేదా రైడర్గా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి లేదా నిబంధనలు పాటించాలి, తద్వారా ప్రమాదాలు లేదా విపత్తులు జరగకుండా ఎలా నివారించవచ్చో వివరించబోతున్నాం. నేను ముందుగా చెప్పినట్లుగా, సమా ఏఐ యొక్క హామీని నిలబెట్టుకోవడంలో భాగంగా ఈ వీడియో సిరీస్ కూడా 360 డిగ్రీల జ్ఞానాన్ని అందించడమే లక్ష్యంగా ఉంది. మీకు ఏవైనా విషయాలు సూచించాలనిపిస్తే వాటిని పరిగణనలోకి తీసుకుని ఈ సిరీస్లో చేర్చడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మా ఛానల్ను ఫాలో అవ్వండి. మీ రోజు గడపాలని.
రోడ్డు మీద తప్పు వైపున డ్రైవింగ్ చేయడం వల్ల ఘోరమైన ప్రమాదాలు జరగవచ్చు. సమా AI first lesson project FLP సిరీస్లో భాగంగా 5 నిమిషాల్లోపు అవగాహన కలిగించే అనేక వీడియోలలో ఒకదాన్ని మీకు అందిస్తున్నాం. ఈ వీడియోలో మేము మూడు ప్రత్యేకమైన పరిస్థితులను చర్చించబోతున్నాం. అందుకే మీ సీటు బెల్ట్లు కట్టుకోండి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. సన్నివేశం నంబర్ 1, గుంతలను ఎలా ఎదుర్కోవాలి. ఇది ఊహించండి, మీరు ఆఫీస్కు వెళ్తున్నప్పుడు ఒక గుంతను తప్పించేందుకు వాహనాన్ని మళ్లిస్తే అది ఎదురుగా వస్తున్న ట్రాఫిక్లోకి వెళ్ళిపోతుంది. మీరు గుంతను తప్పించేందుకు ఇలా చేశారని ఇది న్యాయంగా అనిపించవచ్చు. కానీ మీరు ఆ తప్పు చేయకుండా ఉండేందుకు అధిక స్థాయి రోడ్డు అవగాహన అవసరం. చాలాసార్లు మన చర్యల ఫలితాలను మనం గ్రహించం. ముఖ్యంగా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇది చాలా ప్రమాదకరంగా మారవచ్చు. ప్రతిరోజు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల అనేక మంది ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి. ఒక సమతుల్యమైన వ్యక్తి దీనిని తెలుసుకుని ఈ క్రింది విధంగా వ్యవహరిస్తాడు. మొదటిగా, మీరు గుంతను చూసినప్పుడు బ్రేక్ వేయగలిగేలా నిర్ణయించిన వేగ పరిమితుల్లోనే డ్రైవ్ చేయాలి. రెండవది, అలాంటి వ్యక్తి వేగ పరిమితుల్లో డ్రైవ్ చేస్తే గుంతలోకి వెళ్లి బయటకు రావడం వల్ల కలిగే ప్రభావం తక్కువగా ఉండేదేమో. అలాగే వర్షాకాలంలో మీరు అనుకోకుండా నడుస్తున్న పాదచారులపై నీటి చిమ్ము పడకుండా ఉండవచ్చు కూడా. మూడు, ఇంకా ముందుకు వెళ్లి అలాంటి వ్యక్తి తన వాహనాన్ని ఇతరులకు అడ్డంకి లేకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా సురక్షితంగా పార్క్ చేసి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమాచారం ఇస్తారు. అలాంటి వ్యక్తి వీడియోలో కనిపించిన హెజార్డ్ సైన్ను గుంత ముందు పెట్టి ఇతర డ్రైవర్లను అప్రమత్తం చేయవచ్చు.
ఇది మీ భద్రతను మాత్రమే కాదు, ఇతర రోడ్ యూజర్లను కూడా రక్షిస్తుంది. ఎప్పుడూ మీ లైన్లోనే ఉండండి, నిర్ణయించిన దిశను అనుసరించండి. మీరు వేరే వాహనాన్ని ఓవర్టేక్ చేయాలనుకుంటే, వర్తించే నియమాలను పాటిస్తూ సురక్షితంగా ఉన్నప్పుడు మాత్రమే చేయండి. గమనించండి, డ్రైవింగ్ అనేది మీ గురించి మాత్రమే కాదు, ఇది అందరి బాధ్యత కూడా. కాబట్టి ఎప్పుడూ ట్రాఫిక్ సైన్లు మరియు నియమాలను పాటించండి. బాధ్యతాయుత డ్రైవర్గా ఉండండి, రోడ్డును గౌరవించండి, సరిగ్గా డ్రైవ్ చేయండి. మరియు భారతదేశంలో సరిగా ఉండాలంటే మీరు ఎడమ వైపు డ్రైవ్ చేయాలి, నియమాలు మరియు నిబంధనలను గౌరవించాలి. రెండవ సన్నివేశం, ఒక రద్దీ ట్రాఫిక్ జంక్షన్. ఇది భారతదేశంలో సాధారణమైన విషయం. మీరు చూస్తున్నట్లయితే కొన్ని చోట్ల జంక్షన్లు గందరగోళాన్ని సృష్టిస్తాయి, ముఖ్యంగా అనేక వాహనాలు జంక్షన్లోకి చట్టాన్ని ఉల్లంఘిస్తూ వెళ్తున్నప్పుడు. ఎరుపు లైట్లు ఒక ప్రయోజనం కోసం ఉంటాయి. ఎరుపు లైట్ను దాటి వెళ్లడం కేవలం చట్టవిరుద్ధమే కాదు, ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టే పని. ప్రతి క్షణం విలువైనది, ఆతురత విషాదానికి దారితీస్తుంది. ధైర్యం గొప్ప లక్షణం. ఆకుపచ్చ లైట్ వేచి అందరి భద్రతను నిర్ధారించండి. మూడవ సన్నివేశం, రాత్రి డ్రైవింగ్. మనకు తరచుగా తెలియదు, కానీ ఇదే రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం. భారతదేశంలో రాత్రి సమయంలో ప్రమాదాల రేటు మరియు మరణాలు అనుపాతంగా ఎక్కువగా ఉంటాయి. ట్రాఫిక్ తక్కువగా ఉన్నప్పటికీ సుమారు 30% ప్రాణాంతక రోడ్డు ప్రమాదాలు రాత్రిపూట జరుగుతున్నాయి. దీనికి అనేక కారణాలు: తక్కువ కనిపించడము, డ్రైవర్కు దృష్టి అలసట, చెత్త రోడ్డు మౌలిక సదుపాయాలు ముఖ్యమైనవి. దృష్టి అలసటకు కారణమవుతున్న మరో అంశం, డ్రైవర్లు తమ వాహనాల్లో ఎప్పుడు హై బీమ్, లో బీమ్ ఉపయోగించాలో తెలియకపోవడమే. మీరు మరో వాహనం దగ్గరగా వస్తున్నప్పుడు, దాని వెనుక వెళ్తున్నప్పుడు, పట్టణ ప్రాంతాల్లో వెలుతురు ఉన్న రోడ్లపై డ్రైవ్ చేస్తున్నప్పుడు హై బీమ్ నుండి లో బీమ్కు మారాలి. హై బీమ్ను చీకటి, ఒంటరిగా ఉన్న రోడ్లపై ఉపయోగించాలి, ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా, ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా ఉండేందుకు. ఎదురుగా వస్తున్న వాహనాల హై బీమ్ లైట్ల వల్ల మీ కళ్లకు నష్టం కలగాలని కోరుకుంటారా? ఒక సాధారణ నియమం, ఎదురుగా వస్తున్న వాహనం 150 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు లేదా మీరు వాహనం వెనుక వెళ్తున్నప్పుడు హై బీమ్ నుండి లో బీమ్కు మారండి. సాధారణ బుద్ధిని పాటిద్దాం. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మన రోడ్లను మనం కలిసి మరింత సురక్షితంగా మార్చుకుందాం. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక ఆసక్తికరమైన వీడియోలో త్వరలో కలుద్దాం. ఇంతలో మన ప్రయాణాన్ని సమతుల్యత, జ్ఞాన దిశగా మళ్ళిద్దాం.